ఇక్కడ రాయబడిన వాక్యం ఏమంటే, యెహోవా నామము బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. హల్లెలూయా. వాక్యము వింటున్నప్పుడు నేనేదో చెప్పేస్తున్నాను, మీరు ఏదో కూర్చొని పోవద్దు. ఈ పలకబడుతున్న మాట నాకు కూడా, నేను ఈ దాన్ని తీసుకుంటేనే నా జీవితంలో కార్యం జరుగుతుంది. ఈ మాట మీరు తీసుకుంటే మీ జీవితంలో కార్యం జరుగుతుంది. మీరు దీన్ని మీ మనస్సులో నుంచి, మీ హృదయంలో నుంచి, మీ ఆత్మలో నుంచి తీసుకోవాలా. అరే ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, దేవుని మాట ఫైనల్. ఆకాశము గతించిన భూమి గతించిన ఆయన మాటలు ఎప్పుడు గతించవు, ఫెయిల్ కావు. ఏం కావు చెప్పండి? ఫెయిల్ కావు ఆయన మాటలు, ఇప్పటి వరకు ఫెయిల్ కాల. ఒకవేళ నీకు ఆ మాట వస్తే నీ జీవితంలో గ్యారంటీగా జరుగుతుంది. అది జరగలేదు అంటే ఈ మాటలో ప్రాబ్లం లేదు, నీలో ప్రాబ్లం ఉన్నది. మంచి విత్తనాలు తీసుకుపోయి పొలంలో చల్లితే ఆ పొలంలో విత్తనాలు పండలేదు, ఫలించలేదు అంటే విత్తనాల్లో ప్రాబ్లం లేదు, ఆ భూమిలో ప్రాబ్లం ఉన్నది. దేంట్లో ప్రాబ్లం ఉన్నది? మీరందరు భూమిలు ఇప్పుడు, మీరందరూ ఒక పొలం ఇప్పుడు. మీ మనసు, మీ హృదయం, మీ గుండె బండగా ఉందా, ముండ్ల పొదలాగా ఉందా, ఎండిపోయి ఉన్నదా, కఠినంగా ఉన్నదా, ఎట్లా ఉందా అది మీకే తెలుసు. కాబట్టి ఈ వాక్యము దేవుడు తన ప్రజలకు ఇచ్చింది. నేను జస్ట్ దీంట్లో ఉన్నది మీకు పలుకుతున్నాను అంతే, మీకు వివరిస్తున్నాను, మీకు చెప్తున్నాను. ఆ మాట నాకు కూడా. హల్లెలూయా. కాబట్టి దాంట్లో నుంచి వచ్చినప్పుడు అవును ప్రభా, ఇది నాకే, నా పరిస్థితికే, నా మనసుకే, నా సిచ్యువేషన్కే, నా జీవితానికే, నా కుటుంబానికే ఈ మాట అని నువ్వు తీసుకున్నావు అనుకో, తప్పకుండా నీ జీవితంలో అది ఫలిస్తుంది, పని చేస్తుంది. ఏం చేస్తుంది? పని చేస్తుంది. పని చెయ్యదంటూ ఏమీ లేదు. బైబిల్లో ఒక చోట రాయబడి ఉంది, యెషయా గ్రంథంలో, ఆకాశము నుంచి దేవుడు వర్షం పంపిస్తే అది భూమిని తడపకుండా ఉండలేదంట. ఉంటుందా చెప్పండి? ఆకాశం నుంచి వర్షం వచ్చింది, వర్షం వస్తే భూమి తడవదా? తడుస్తుందా తడవదా? దేవుని మాట కూడా అంతే. నీ జీవితంలోనికి దేవుని మాట వస్తే నీ జీవితాన్ని తడిపే వెళ్తుంది అది. అంటే నీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, ఏదో ఒకటి చేస్తుంది. నీకు అనారోగ్యం లేకపోతే, అనారోగ్యంగా నీవు ఉంటే, ఆరోగ్యం లేకపోతే, నీకేదైనా రోగం ఉంటే ఆ రోగము తీసివేస్తుంది ఆ మాట. నీకేదైనా ఇబ్బంది ఉంటే, ఆర్థిక ఇబ్బంది, లేదా కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే, శరీరంలో ఏదైనా సమస్య ఉంటే, మానసికంగా ఏదైనా ఒత్తిడి ఉంటే, ఏదైనా కృంగుదల ఉంటే, తప్పకుండా అది ఆ కార్యము చేస్తుంది. హల్లెలూయా.
ఒకసారి ఓ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఎట్లా ప్రార్థన చేస్తున్నాడంటే చాలా విసుగు చెంది ప్రార్థన చేస్తున్నాడు. ఎంత పని చేసినా ఒక్క రూపాయి జేబులు ఉండట్లేదురా అని అనిపిస్తుంది కదా. ఎంత చేసినా ఈఎంఐ చాలా కష్టమైపోతుంది. అక్కడ 20,000 తెచ్చిన, ఇక్కడ 20,000 తెచ్చిన, అయినా కానీ ఏమి సంసారము సరిగ్గా సాగట్లే. ఇట్లా తెస్తున్నా, ఇట్లా హాస్పిటల్కి వేస్తున్నా, ఇట్లా తెస్తున్నా, ఇట్లా కట్టేస్తున్నా. హల్లెలూయా. ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. ఈ వ్యక్తి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే ఆయనకు సొంత ఏ సమస్య లేదు, ఏ అవసరత లేదు, ఆయనకు ఏ ప్రాబ్లం కూడా లేదు. ఆయన చుట్టుముట్టున్నవారు, కానీ ఆయనకున్న సమస్య అంతా తన చుట్టుముట్టున్నవారు చాలా మంది ఉన్నారు. ఎందుకున్నారన్న వాళ్ళందరూ అంటే దేవుడు ఇచ్చాడు ఆయనకి. ఇగో నీవు వీళ్ళందరినీ చూసుకో, వీళ్ళందరినీ మంచి మార్గంలో నడిపించు, వీళ్ళందరికీ వాక్యం చెప్పు అంటే మీకు అర్థం అవ్వాలి ఆయన ఎవరో, ఏమై ఉన్నాడో. ఆయన ఒక సేవకుడు అయి ఉన్నాడు. ఏమైనాడు చెప్పండి? ఒక కాపరి అయి ఉన్నాడు, ఒక సంఘానికి ఒక బోధకుడు అయి ఉన్నాడు. ఈ ప్రజలందరూ ఎట్లా ఉన్నారంటే ఏమి సమస్య వచ్చినా, చిన్న సమస్య, చిన్న ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ ఈయన దగ్గరికే పోతున్నారంట, ఆయన మీదనే పడిపోతున్నారంట. నువ్వు మాకు సేవకుడు అయ్యావు, ఈ మార్గంకు రమ్మన్నావు, ఇలా నడిపిస్తానన్నావు, ఇక్కడ తీసుకొని వచ్చా, ఇప్పుడు మాకు త్రాగడానికి నీళ్ళు లేవు. నువ్వు ఇది చెప్పినావు, ఇప్పుడు తినడానికి తిండి లేదు. ఎవరో తెలుసా ఆయన? ఆయన పేరేంటి చెప్పండి? మోషే. ఏం పేరు? మోషే. ఆయన సంఘంలో సభ్యులు ఎంతమందో తెలుసా? ఎంతమంది ఉండొచ్చు చెప్పండి? ఆయన సంఘస్థులు ఎంతమంది? 20 లక్షల మంది. ఎంతమంది చెప్పండి? ఒక దేశమే. ఎంతమంది? ఒక దేశమే ఒక్కడే పాస్టర్. ఎంతమంది చెప్పండి? మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఏం పంపించాడంట? అందరు చెప్పండి, ఏం పంపించాడు? మన్నా అంటే ఏంటిది? మన్నా అంటే ఆహారము. ఏంటి చెప్పండి? ఆహారము. ఎన్ని రోజులు పంపించాడంట? బైబిల్లో రాయబడి ఉంది, 40 సంవత్సరాలు ఆకాశం నుంచి పంపించాడంట. ఎన్ని రోజులు? 40 సంవత్సరాలు వారు అరణ్యంలో ప్రయాణము చేస్తే వారు ఎప్పుడు ట్రాక్టర్ వేసి దున్ని పొలం పండించలే, ఎడ్లను నాగలి గట్టి పంట వారు పండించలే. ఒకసారి యెహోషువ గ్రంథం తీయండి. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి. 10-12 చూడండి అమ్మా.
యెహోషువ ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున
అమోరీయుల ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ
వినుచుండగా
యెహోవాకు ప్రార్థన చేసెను.
అందరు చెప్పేశారో చూడండి.
సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో
సూర్యుడా నువ్వు గిబియోనులో నిలువుము, అయ్యాలోను లోయలో నిలువుము,
నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను.
తీర్చుకొని వరకు నిలిచెను, చంద్రుడు ఆగెను అనుమాట యాషారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా.
సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప యెహోవా ఒక
అస్తమింప త్వరపడలేదు. అందరు చాలా జాగ్రత్తగా ఈ మాటను మీరు తీసుకోండి. ఈ మాటను మీరు తీసుకుంటారంటే మీ లైఫ్ లో తప్పకుండా అద్భుతం చూస్తారు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. సంవత్సరానికి ఎన్ని రోజులు? 365. ఎన్ని నెలలు? 12 నెలలు. జనవరికి ఎన్ని రోజులు? ఫిబ్రవరికి. ఈ ప్రయాణం ఉన్నది కదా, ఈ ప్రయాణం జరుగుతున్నది కదా. ప్రయాణం జరిగేటప్పుడు చాలా మంది వ్యతిరేకంగా నిలబడ్డారు. వీళ్ళకి, దేవుని ప్రజలకు చాలా మంది వ్యతిరేకంగా నిలబడ్డారు. ఆ నిలబడ్డ దానిలో చాలా పోరాడారు, చాలా ఫైట్ చేశారు. ఆ ఫైటర్ లో మెయిన్ ఫైటర్ ఎవరంటే యెహోషువ. ఎవరు చెప్పండి? యెహోషువనే leader. He was the captain, the chief of the army. ఆ సైన్యాన్ని అంతటికి అధ్యక్షుడు ఆయన. ఆయన ఫైట్ చేయాలా, ఆయన డిసిషన్స్ చేయాలా. హల్లెలూయా. ఒకసారి ఒక తెగతో, అంటే అమోరీయులు అనే ఒక జాతితో, ఒక తెగతో, ఆ ప్రజలతో ఫైట్ చేస్తున్నాడంటే యెహోషువ ఏం చేస్తున్నాడు? ఫైట్ చేస్తున్నాడు. ఆయన అనుకున్నాడంట, ఈ రోజు ఈ అమోరీయులను, అంటే ఈ ప్రజలను ఎట్లనన్నా చేసి మేము గెలవాలా, ఏం చేయాలా, వారిని ఓడించాలా ఏదైనా చేసి అని అనుకున్నాడంట మనసులో. ఎవరు? ఎవరు? యెహోషువ. అనుకొని ఎట్లా చేయాలా, ఆ ఫైటింగ్ స్టార్ట్ చేశారు. అవతల వారు చాలా మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు అవతల. అరే మరి పొద్దు మూకుతుంది ఎట్లా, ఏమైతుంది? ఎందుకంటే రూల్ ఏముంటుంది ఫైటింగ్ రూల్స్ అంటే, ఎప్పటి నుంచో బైబుల్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫైటింగ్, ఆర్మీ ఫైటింగ్ ఎలా ఉంటుందంటే పొద్దున స్టార్ట్ చేస్తే సాయంత్రం 6 గంటల వరకే ఫైట్ చేయాలి. సూర్యుడు అస్తమిస్తే, చీకటి పడితే అంటే 6 కాగానే యుద్ధం ఆపేయాలి. ఏం ఆపేయాలి చెప్పండి? ఆ రూల్ మీకు తెలుసా? తెలుసుకోండి. హల్లెలూయా. ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ ప్రాంతమైనా, ఎంత కరడు కట్టిన వాళ్ళైనా సూర్యుడు అస్తమిస్తే, సూర్యుడు పొద్దు మీకితే, పొద్దు వంగితే యుద్ధము ఆపేయాలి. హల్లెలూయా చెప్పండి. యెహోషువ ప్రార్థన చేసినట్ట. యెహోషువ యెహోవాకు ఇలాగూ ప్రార్థన చేసెను. ఏం ప్రార్థన చేసిండో తెలుసా? ప్రభువా, మేము గెలవాలా, నీ ప్రజలుగా మేము గెలవాలి, మేము ఓడిపోకూడదు. ఇంకోటి, అవతల వాళ్ళు మిగలకూడదు, శత్రువులు మిగలకూడదు. ఏం చేయకూడదు? మిగలకూడదు అంటే నువ్వేం చెయ్యి? సూర్యుడిని ఆపి. ఏం చెయ్యి?
ఆపేయ కాదు, సూర్యుడా నువ్వు ఆగిపో, నువ్వు అస్సలు పొద్దు మూకొద్దు, ఏం చేయొద్దు. ఆ సూర్యుడా గిబియోనులో నిలువుము, చంద్రుడా అయ్యాలోను, అంటే చంద్రుడా నువ్వు రావద్దు, నువ్వు కూడా అక్కడే ఆగిపో, ఎక్కడున్నావో నువ్వు అక్కడ ఆగిపో. సూర్యుడా నువ్వు ఎక్కడున్నావో అక్కడ ఆగిపో ఒక దినమంతా. అంటే అందుకే ఈ 12 నెలలలో ఫిబ్రవరి నెలకు లీఫ్ ఇయర్ అని కూడా ఉంటది మనకు. ఏముంటుంది చెప్పండి? లీఫ్ సంవత్సరం అని కూడా ఉంటది. అంటే 29 రోజులు ఒకసారి ఉంటది, 28 రోజులు ఒకసారి ఉంటది. హల్లెలూయా. పరిశోధన చేసి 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 అరే ఇట్లా ఎట్లయింది, ఒక రోజు తక్కువ వస్తుంది, ఒక దినం తక్కువ పడుతుంది మన సంవత్సరంలో, ఎట్లా అయిపోయింది కంటే ఇక్కడ ఆన్సర్ దొరికిందంట వారికి. ఎక్కడ ఆన్సర్ దొరికింది? ఇక్కడ యెహోషువ ఆపేశాడు. ఎవరు ఆపేశారు? ఎవరు? సూర్యుని చంద్రుణ్ణి ఆపేశాడు. నీ మనవి వినడా దేవుడు? నీ ప్రార్థన వినడా దేవుడు? నీ శరీరంలో ఉన్న రోగం కొరకు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అది ఆలకించడా? నీ కుటుంబంలో అప్పుల బాధతో బాధపడుతుంటే దేవుడు వినడా? గందరగోళం అయిపోతున్న నీ కుటుంబంలో దేవుడు సమాధాన పరచడానికి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడా? హల్లెలూయా. అరే భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయని ప్రార్థన యెహోషువ చేసిండు. ఎవరైనా చేశారా అలాంటి ప్రార్థన? సూర్యుడు ఆగిపో అంటే ఆగిపోవడం ఏంటిది? చంద్రుడు ఆగిపో అంటే ఆగిపోవడం ఏంటిది? అంటే తన ప్రజలు గెలవడానికి, తన ప్రజలు విజయం చూడడానికి, తన ప్రజలు దేవుని మీద పెట్టుకున్న భరోసా. చూడండి, యెహోషువకు నేనంట ఎంత ధైర్యం ఉండాలా? ఏముండాలా? ధైర్యం మాత్రమే కాదు, ఎంత నమ్మకం చూడండి. నేను ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు, ఆలకించి నా ప్రార్థన విని నాకేం దయచేస్తాడు? జయం దయచేస్తాడు. చూడు, ఒక నరుని మనవి విని దేవుడు పూర సృష్టినే ఆపేశాడు. ఏం ఆపేశాడు? ఆపేశాడా లేదా? అందుకే ఫిబ్రవరిలో 28 రోజులు వచ్చినాయా లేదా? అప్పుడప్పుడు 29 వస్తాయా లేదా? మరి నీకు కావాల్సింది ఎందుకు దయచేశాడు? నువ్వు ఆయన బిడ్డ కాదా? నీ కొరకైనా కల్వరి సిలువలో చనిపోలేదా? నీ కొరకు రక్తం కార్చలేడా? నీ ఆరోగ్యం కొరకి, నీ రోగము నీలో నుండి తీసివేయడానికైనా శక్తిమంతుడు కాదా? నీ అప్పులు తీరవడానికైనా శక్తిమంతుడు కాదా? నీకు బాధలో నుంచి విడిపించడానికైనా గొప్పవాడు కాదా? అరే సృష్టిని ఆపేశాడు సూర్య. ఎందుకు నువ్వు దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు? ఎందుకు నీకు ధైర్యం చాలట్లేదు? ఆడ మంత్రిస్తారంటే ఆడికి పోతావు, ఈడ తైతే కడతారంటే ఈడికి పోతావు, ఆడదారం కడతారంటే ఆడికి పోతావు, ఈడ మంచి చూస్తారంటే మెదకు నడుచుకుంటూ పోతావు. పోకు, ఫస్ట్ దేవుని దగ్గరికి రా. నువ్వు ఎవరి దగ్గరికి రా?
యేసయ్య యొక్క నామము నువ్వు పట్టుకో, అది బలమైనది. యెహోవా నామము బలమైన దుర్గము, అందులోనికి రా నువ్వు, నీకు సురక్షితంగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. లోకంలో చాలా మంది ఉన్నారు. నేనంటను, ఈవెన్ సేవకుని కంటే కూడా నేను వెంబడించవలసిన, సేవకుని కంటే కూడా నువ్వు నమ్మదగిన, సేవకుని కంటే కూడా నువ్వు భరోసా, నువ్వు ఫాలో అవ్వవలసిన విషయం ఏంటో తెలుసా? దేవుని నామము, దేవుడు, బైబిల్ గ్రంథమే. ఇది నువ్వు ప్రార్థన ప్రారంభించు. ఏం ప్రారంభించు? దేవుడు నీ మనవి తప్పకుండా వింటాడు. నీ హృదయము, నీ మనస్సు, నీ జీవితం కొరకు నేను అంటున్నామా, మీ అందరినీ దేవుడు ఇక్కడికి పంపించాడు. నేను మీకు వాక్యం చెప్తున్నాను, ధైర్యపరుస్తున్నాను. మీ అందరికి నేను ఒక ఎంకరేజ్ ఇస్తున్నాను. ఏమి ఇస్తున్నాను చెప్పండి? ఎంకరేజ్ ఇస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ధైర్యపరచాలా, ప్రోత్సహించాలని నేను ఆశపడుతున్నాను, యవన బిడ్డలకు కానీ. కానీ మీ కొరకు నేను రక్తం కార్వలే, నేను ప్రాణము పెట్టలే, మీ కొరకు నేను చనిపోలే. నేనే కాదు, మీ తల్లిదండ్రులు కూడా చనిపోలే. మీ కొరకు చనిపోయిన వాడు ఒక ఆయన ఉన్నాడు, మీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఒక ఆయన ఉన్నాడు. అందుకే మీరంటే ఆయనకు ప్రాణం. మీరంటే ఏంటి చెప్పండి ఆయనకు? ఆయన చచ్చిపోయాడు మీకు. అరే నువ్వంటే నాకు చచ్చంత ప్రాణమే అని నీ భార్య అన్నా, నువ్వు నీ భార్యకు అన్నా, నీ లవ్వరుకు అన్నా, నీవు తల్లికన్నా తండ్రికైనా అవన్నీ కేవలం భూ సంబంధమైనవి. ఏం సంబంధమైనవి? నువ్వు భార్య కను, నువ్వు అంటే నాకు సత్యంత ప్రాణమను, పొద్దు మీకు తినని తీసుకుపోలేవు అనుకో, ఓ 2 రోజులు తిననికి పెట్టకు, మూడో రోజు విడాకులు అంటే ఏమంటే చెప్పండి? కానీ యేసయ్య అలా కాదు. ఆయనకు చచ్చంత ప్రాణం కాదు, చచ్చిపోయిన ప్రాణం. నీ మీద ఎంత ప్రాణం అంటే, నీవంటే ఎంత ఇష్టం అంటే యేసయ్యకు, ఆయన ఈ చేతుల్లో కాళ్ళల్లో తలపైన ముళ్ళ కిరీటం పెడితే పక్కలో బల్లెం పొడుస్తూ ఉంటే కూడా ఆయన ఎవరిని చూశాడు తెలుసా? నిన్నే చూశాడు, నిన్నే చూశాడు. కదా చాలా మందికి ఆశ ఉంటుంది. ఏం ఆశ ఉంటుంది అంటే భయంకరమైన రోగంలోనికి పోతారు కొంతమంది. ఏం చేస్తారు చెప్పండి? భయంకరమైన రోగంలోనికి పోతారు, ఎనర్జీ అంతా లాస్ అవుతారు, శరీరంలో అన్నీ పాడైతాయి, డబ్బులు కూడా హాస్పిటల్కి పెడతారు, డాక్టర్లు చెప్తారు నువ్వు ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే నీ ఆరోగ్యం బాగైతుంది. అన్నదమ్ముల అక్కచెల్లెలు అందరు చెప్తారు, చుట్టుముట్టలు అందరు చెప్తారు, దేవుని దగ్గరికి వస్తారు, పాస్టర్లు కూడా చెప్తారు, దేవుడు కూడా పాస్టర్ల ద్వారా చాలాసార్లు చెప్తారు, ఇగో నువ్వన్నీ వదిలేసి దేవుని కొరకు బ్రతుకు, దేవునికి ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడి దగ్గర కొంచెం బ్రతిమలాడు, దేవుని దగ్గర పాపం ఒప్పుకో, క్షమాపణ కోరుకో, దేవుడు నీకు బాగు చేస్తాడంటే అప్పుడు పూర్తికే అంగీకారంగా ఉంటారు, ఓకే అంటారు. మళ్ళీ అదే పని చేస్తారు. ఏం చేస్తారు చెప్పండి? మళ్ళీ అదే మార్గంకి పోతారు, మళ్ళీ అదే సిచ్యువేషన్కి పోతారు. సిచ్యువేషన్ పోయి లాస్ అయిపోతారు. ఏమైపోతారు చెప్పండి? సడన్ గా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, సడన్ గా రక్తం తగ్గిపోతుంది, సడన్ గా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తారు, చచ్చిపోతారు కూడా, లాస్ అయిపోతారు కూడా. అప్పుడేమో దేవుడు అద్భుతం చేయకపోయే, కార్యం చేయకపోయే. హల్లెలూయా చెప్పండి. దేవుడు, నేను అంటాను, దేవుడు అద్భుతం చెయ్యడు అనే సంగతి బైబిల్లో ఎక్కడ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఏం కురిపించిండు? మన్నా కురిపించాడు. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆపాడు. దాంట్లో చాలా వచనాలు, 5 వచనాలు రాశారు. ఎన్ని వచనాలు రాశారు చెప్పండి? 5 వచనాలు రాశారు. ఇంకా ఇంకా ఏం వచనాలు ఉంటాయంటే, ఆయన ప్రజల పక్షమున యుద్ధం చేసే దేవుడు. ఏం చేసే దేవుడు? యుద్ధం చేసే దేవుడు. దేవుడు నీ పక్షంగా యుద్ధం చేయబోతున్నాడు. యుద్ధము అంటే నీకు వ్యతిరేకంగా నిలబడిన ఏ శత్రుత్వమైనా కానీ, అంటే నీకు వ్యతిరేకంగా పోరాడే ఏ అనారోగ్యమైనా కానీ, నీకు వ్యతిరేకంగా నిలబడే ఏ శోధనైనా కానీ, ఏ ఆకర్షణ అయినా కానీ, ఆత్మీయంగా నిన్ను నాశనం చేయాలి, దేవుని యొద్దకు రాకుండా, బైబుల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా, ఇంట్లో నిన్ను ఏమంటారు, చెడ్డవాడిగా చేసే, నీ సర్కిల్లో నిన్ను దిగజార్చే ఏ శత్రుత్వం అంటే అపవాది చేసే ఏ ప్లాన్ అయినా కానీ, హల్లెలూయా, ఆయన నీకు విజయం దయచేస్తాడు. యుద్ధం చేసేవాడు నువ్వు కాదు, నువ్వు పోరాడేవాడవు నువ్వు కాదు. పోరాడతావా చెప్పండి? మీ శరీరంలోనికి క్యాన్సర్ వచ్చిందనుకో, మీరు పోరాడతారా? పోరాడతారా? పోరాడలేరు. మీకు ఒక నింద వచ్చిందనుకో, నిందకు పోరాడతారా? ఒక ఆర్థిక ఇబ్బంది వచ్చిందనుకో, మీరు ఏం చేస్తారు? ఒక అవమానం వచ్చిందనుకో, మీరు ఏం చేస్తారు? మీరు పోరాడలేరు. పోరాడేవారు ఎవరు చెప్పండి? ఆయనే. నీకు ఒక గుంపు ఉండాల, నీకు ఒక సేవకుడు అంటూ పర్మనెంట్గా ఉండాలి. ఏముండాలి చెప్పండి? నీవు ఆ సేవకునికి తెలియాలి, నీకు ఆ సేవకుడు తెలియాలా. అరే ఈ సేవకుడు ఎప్పటికీ తన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నా పేరు పెట్టి ప్రార్థన చేస్తాడు, నేను ఏదన్నా సమస్య చెప్తే వెంటనే నాకేం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు. ఫలానా సమస్య అన్నా ఇట్లా ఉన్నదాన్ని ఫోన్ నంబర్ తీసి వెంటనే ఫోన్ చేస్తే నాకు ప్రార్థన చేస్తాడు, నాకేమన్నా అయిందంటే వెంటనే పరిగెత్తుకుని వస్తాడు. అట్లాంటి సంబంధం ఈ రోజుల్లో లేదనుకోండి. పెద్ద పెద్ద సంఘాలు ఏర్పడడం వల్ల సేవకునికి విశ్వాసులకు సంబంధాలు లేవు. బైబిల్లో ఉన్న నియమం ఏంటో తెలుసా? సంఘము సేవకుని కొరకు ప్రార్థన చేయాలా? సేవకుడు తన సంఘములో ఎంతమంది వస్తున్నారో వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ కుటుంబాలేంటి, వాళ్ళ పరిస్థితులు ఉంటే తెలియాల.
కొంచెం ఇది మీకు ఘాటుగా అనిపించినా మీకు ఇష్టం లేకపోయినా వినండి. బైబిల్లో ఉన్న సిస్టమ్, ఎక్కడ ఉన్న సిస్టము? బైబిల్లో ఉన్న సిస్టమ్. నువ్వు యా మందిరానికి వెళ్ళి వెళ్ళు, ఆ మందిరంకి వెళ్తే ఆ సేవకుడికి నీకు పరిచయం ఉండాలి. ఆ సేవకుడు నీ పేరు పెట్టి ప్రార్థన చేయాలి. నువ్వేదో పోయి టీవీలో చూసి లేక గుంపులో గోయిందో లేక వచ్చేస్తే నీ ఇంట్లో సమస్య, నీ భార్యకు సమస్య, నీ పిల్లలకు సమస్య, నీ శరీరంలో సమస్య, నీ అప్పుల సమస్య. ఒక వ్యక్తి అంటే నువ్వు ప్రార్థన చేసుకుంటావు, దేవుడు అద్భుతాలు చేస్తాడు, కానీ నీ కొరకు ప్రార్థన చేసే ఒక సేవకుడు ఉండాలి కదా. ఆఫరింగ్ కొరకు రాదు వాళ్ళు వచ్చేది మన ఇంటికి. మన ఇంటికి సేవకుడు వచ్చి, సందీప్ ఎలాగున్నావు, నీ భార్యతో నీకు ఎలాగుంది, ఏం పని చేసుకుంటున్నావు, ఎట్లా జీవిస్తున్నావు, మందిరానికి రా, బైబిల్ చదువుతున్నావా, ప్రార్థన చేసుకుంటున్నావా, లేదా ఎట్లా ఉంది మీ కుటుంబంలో ఎలా ఉంది అని అడిగే ఒక సేవకుడు ప్రతి సంఘములో ఉండాల. మరి పెద్ద సంగతి ఏంటంటే అది దేవుడికే తెలిసి. ఎవరికి తెలుసు? దేవుడికే తెలుసు. అట్లా తయారైపోయినాయి మరి మందిరాలు. 1000 మంది వస్తున్నారు మాకు, 1000 మందికి ఆ సేవకుడు తెలుసు స్టేజ్ మీద, కానీ ఆ సేవకుకి 1000 మందికి తెలియదు. తెలుస్తుందా? తెలియదు. ఎవరు నన్ను ఏమన్నా వ్యతిరేకించినా బైబిల్లో ఉన్న సత్యము మనం నేర్చుకోవాలి. ఆ పేతురుని పట్టి చెరసాలలో వేస్తే ఆ సంఘము రాత్రంతా ప్రార్థన చేసిందంట, అయ్యా యేసయ్యా సహాయం చేయి, మా సేవకుడు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. ఆయన గొలుసులతో కట్టేశారు, నాకు వాక్యం చెప్పకుండా అక్కడ పెట్టారు. సంఘమంతా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేశాడు. ఏం చేశాడు చెప్పండి? అద్భుతం చేశాడు. అక్కడ దేవదూతనే పంపించాడంట. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయం మొత్తం మనం చదివితే దేవదూతను పంపిస్తే ఆ సంకెళ్ళన్నీ విడిపోయి ఆ సేవకుని తీసుకొని బయటకు వచ్చి రాత్రి ఆ సంఘం ఎక్కడ ప్రార్థన చేస్తుందో అక్కడికి వచ్చాడు ఆయన. మీ అందరికీ ప్రశ్న రావాలి ఇప్పుడు, అన్నా నువ్వు ఇంత చెప్తున్నావు, ఇప్పుడు మనం ప్రార్థన చేస్తే కూడా అవుతుందా? మరి చాలా మంది సేవకుల జీవితాల్లో కావట్లేదు కదా, ఏం అవ్వట్లేదు? ఆ ప్రశ్న మనకు రావాలా. చూడండి, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినాక క్రిస్టియానిటీ, క్రైస్తవులు పెరుగుతున్న దినాల్లో 300 AD అంటే 300 సంవత్సరాలలో క్రైస్తవులలో భయంకరమైన హింస కలిగింది. ఏం కలిగింది? ఎంతో మందిని అగ్నితో కాల్చేశారు. సిలువలకు కట్టేసి కింద మంట పెట్టి, సిలువ చుట్టుముట్టు మంట పెట్టి కాల్చేశారు. ఎంతో మందిని రోమన్ గవర్నమెంట్ ఒకప్పుడు సింహాల గుహలలో ఎంతో మందిని సింహాలకు ఆహారంగా వేసారంట. ఏమేశారు చెప్పండి? మీకు అర్థం కాదు. ఇప్పుడు బాగారెడ్డి స్టేడియం లాంటిది, ఇంకా పెద్ద పెద్ద స్టేడియంలు ఉంటాయి కదా, క్రికెట్ స్టేడియంలు, వాటిని కొలసియమ్స్ అంటారు. ఒకప్పుడు ఆ దేశాలలో అలాంటి కొలసియమ్స్లో, అలాంటి గ్రౌండ్లలో అందరు, ఇప్పుడు మనం క్రికెట్ చూడడానికి అంటే టికెట్ పెట్టి పోతాము, క్రైస్తవులని పులులు తినేటప్పుడు, సింహాలు తినేటప్పుడు చూడడానికి వచ్చేవారంటే టికెట్ పెట్టి.
సింహాల గుహల నుంచి సింహాల ఈ జనాలను క్రైస్తవులు అంటే చాలు వాళ్ళను సింహాలకు ఆహారంగా వేసేవారంట. ఏం వేసేవారు? గొర్రెను, మేకను, గేదెను, ఆవులను వేసేవారు కాదు సింహాలకు, క్రైస్తవులను వేశారు. అట్లాంటి దినాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా ప్రార్థన చేస్తూ మేము పరలోకం పోతున్నాం, సింహం నా శరీరాన్ని తినేస్తుంది కానీ నా ఆత్మ ఎక్కడికి వెళ్తున్నది? పరలోకం వెళ్తుందని ఎంత సంతోషించారు వారు. కాలిపోతూ కూడా యేసయ్యా నీకు వందనాలు నాయన, కాలబెడుతున్న వీరికి రక్షణ దయచేయి నాయన, వీరికి మారు మనసు దయచేయి నాయన, వీరు నరకానికి పోకూడదని ప్రార్థన చేశారు వారు. క్రైస్తత్వం అంటే ఓన్లీ విడుదల మాత్రమే కాదు, ఓన్లీ విజయం మాత్రమే కాదు. మన విజయం దేంట్లోనో తెలుసా? మనం పరలోక రాజ్యం పోవడంలో విజయం. అన్న లాస్ట్కి ఇట్లాంటి వాక్యం చెప్పారు ఏంటన్నా? ఇప్పటి వరకేమో దేవుడు అద్భుతాలు చేస్తాడు, విడిపిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, డబ్బులు ఇస్తాడు, సంతానం ఇస్తాడు, అన్ని ఇస్తాడు. లాస్ట్కి అవును ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. నీకు అవసరమైంది ప్రతిదీ దయచేస్తాడు. దేవుడు మనకిచ్చే అవకాశం ఎలా ఉంటుందో చెప్పాలన్నా? ఒకవేళ దేవుడు మనల్ని ఈరోజు తీసేసుకుంటే మనకిచ్చిన పని ముగిస్తేనే తీసుకుంటాడు. ఏమిస్తే తీసుకుంటాడు? మనకిచ్చిన పని ముగిస్తే చాలు, అజయ్ ఇక చాలు, నేను నీకేం చేయమన్నానో నువ్వు అది చేసావు, ఇక చాలు బెట్ట, నువ్వు నా దగ్గరకు వచ్చేయి అంటాడు. ఏమంటాడు చెప్పండి? భయపడకు. ఏమంటాడు చెప్పండి? అంటాడు. అది సేవకుల పట్ల. ఎవరి పట్ల? విశ్వాసుల పట్ల, క్రైస్తవుల పట్ల, రక్షణ పొందిన వారి పట్ల. ఎవరి పట్ల? ఏసన్నా నువ్వు సేవ చేసినావు చాలు, ఇక నీవు ఇంతే సేవ చేయాల్సి ఉండే, ఈ 10 మందికి చెప్పవలసి ఉండే చాలు బెట్ట, నువ్వు పైకి వచ్చేయి అంటాడు. మరి దుర్మార్గులు చనిపోతే నీకు టైం ఇచ్చి వేస్ట్ రా. ఏమిచ్చి వేస్ట్? ఏసన్నా నువ్వు వేస్ట్గా నీకు ఎంత టైం ఇచ్చినా నువ్వు రక్షణ పొందవిగా. ఏం పొందవు? నీ గుణం మారదిగా అయిపోయా. ఏం మారది? నీ బుద్ధి మారదిగా. నువ్వు రక్షణ పొందవు, మారు మనసు పొందవు, బైబుల్ చదవవిగా, ప్రార్థన చేయవిగా, నీకేం కథం, నీకు ఇచ్చి వేస్ట్. అందుకే నువ్వు ఉండొద్దు లోకంలో, వచ్చాయి అంటాడు.